Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. బుక్ 1 రివ్యూ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది బుక్ 2 రివ్యూ. ఇక్కడ బుక్ 1లో 6th, 7th, 8th class, book 2లో 9th, 10th చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా 20 డేసే ఉంది. టెట్ షెడ్యూల్ విడుదల అయింది. ఇంకా 20 రోజులే మాత్రమే ఉంది కాబట్టి తొందరగా ఈజీగా కంప్లీట్ చేయవచ్చు సిలబస్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టేబుల్స్ రూపంలో ఇచ్చాము, పాయింట్ వైజ్ ఇచ్చాము ఫ్రెండ్స్, చూడండి. ఇది Shashi academy యాప్లో అవైలబుల్ ఉంది. Shashi academy app link డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఈ బుక్ ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. టేబుల్స్ రూపంలో చాలా ఈజీగా అర్థమవుతుంది. Latin America, Asia, Africa lesson. విపత్తుల నిర్వహణ 10th class syllabus ఎన్ని లెసన్స్ ఉన్నాయి అనేది టేబుల్స్ రూపంలో ఇచ్చాము. భౌగోళిక స్వరూపాలు లెసన్ చాలా ఇంపార్టెంట్.
Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.